నూతనంగా రాష్ట్ర మైనార్టీ విభాగం కార్యదర్శిగా నియమించబడిన షేక్ చాంద్ బాషాకు సత్కారం చేసిన రాష్ట్ర అధికార ప్రతినిధి మొహమ్మద్ మఖ్దూమ్ మొహిద్దీన్. ఫోటో రైటప్ చాంద్ బాషాను సత్కరిస్తున్న మఖ్దూమ్. గూడూరు పట్టణంలోని దర్గా వీధిలో ఉన్న వైసీపీ మైనార్టీ కార్యాలయం నందు శనివారం ఉదయం మైనార్టీ సమస్యలపై చర్చించారు. అనంతరం నూతనంగా మైనార్టీ విభాగంలో రాష్ట్ర కార్యదర్శిగా నియమించబడిన షేక్ చాంద్ బాషాను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా మఖ్దూమ్ మాట్లాడుతూ వైసీపీ పార్టీ కోసం అహర్నిశం కష్టపడే తత్వమని, పార్టీ ఆవిర్భావం నుండి నాతో కలిసి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పోరాటాలు చేశారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నారని, ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చిన చంద్రబాబు ఆ హామీలను అరగొరగానే అమలు చేస్తున్నారని, పూర్తిగా హామీలను అమలు చేసిన పాపాన పోలేదని, ముఖ్యంగా S C, S T, B C, Muslim minority మహిళలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ అందజేస్తానని హామీ ఇచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఆ హామీ అమలు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రిని చేసుకోవాలని పిలుపునిచ్చారు. నన్ను ఎంతో ప్రేమ అభిమానాలతో నన్ను ఆహ్వానించి సత్కరించిన సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి మఖ్దూమ్ భాయ్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మఖ్దూమ్, చాంద్ బాషా, ఎస్దానీ అబ్దుల్లాలు తదితరులు పాల్గొన్నారు.
ఇవంతా ఏది చేయకుండానే ఊర్తి ఉత్తుత్తి పథకాలు చెప్పేసి అది అరాకొరా పెట్టేసి నేను సూపర్ సిక్స్ చేసాను అయిపోయింది అని చెప్పి సొంత డబ్బా కొట్టుకుంటున్నాడు. ఇది కాదు, మైనారిటీలకి ముస్లిం మైనారిటీకి ఏదైనా న్యాయం చేయాలంటే మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలే చాలు. ఇంటింటికి ఎన్ని పథకాలు చేయనాయి అనేది అందరికీ తెలుసు. నమస్తే.
అస్సలాము అలైకుం. ఈరోజు గూడూరు పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ కార్యాలయంలో సోదరులు మిత్రులు నూతనంగా రెండవసారి రాష్ట్ర కమిటీ మైనార్టీ విభాగంలో ఎన్నికైనటువంటి సోదరుడు షేక్ చాంద్ బాషా భాయ్ గారిని మొదటిసారిగా తను గూడూరుకు వచ్చేసిన సందర్భంగా తనను చిరు సత్కారం చేయదలుచుకున్నాము. ఈ సందర్భంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా ప్రజలందరూ కూడా తెలుసు. అనేక మార్లు ప్రచార మాధ్యమాలలో అదేవిధంగా మీడియా ముందు కూడా తెలియజేయడం జరిగింది. ఏదైతే ముఖ్యంగా జరుగుతున్నటువంటి మైనార్టీలు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడం కోసము అప్పుడు ఇప్పుడు మొదటి నుండి కూడా నాతో పాటు పార్టీ ఆవిర్భావం నుండి కలిసి వస్తున్నటువంటి చాంద్ బాషా గారిని అభినందిస్తూ, ఆయనను నియమించినందుకు భూమన కరుణాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా భూమన అభినయ్ రెడ్డి గారిని, అదేవిధంగా వైసీపీ మైనార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ ఖాదర్ బాషాబాయ్ గారిని, ముఖ్యంగా మా ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారిని ఈ సందర్భంగా వారికి నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా మేలుకోండి, మనము చాలా మోసపోయినాము. కళ్ళబొల్లి మాటలు, అబద్ధపు హామీలతో యావత్ రాష్ట్ర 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 ప్రజలందరూ కూడా తీవ్రంగా నష్టపోయినాము. ఏది కూడా తను స్వతహాగా ఒక పథకాన్ని తీసుకొచ్చేటటువంటి దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలను పేర్లు మార్చి తల్లికి వందనము, ఇంకేదేదో పేర్లు, కొత్త పేర్లు పెట్టి ఈ అమ్మఒడి కార్యక్రమాల్ని, రైతు భరోసా కార్యక్రమాల్ని, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా పేర్లు మార్చి అవే పథకాలని కొనసాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అవి కూడా అరకొరగా ఆ పథకాలను కొనసాగిస్తూ నిరుపేద మధ్యతరగతి పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. ముఖ్యంగా మైనారిటీ ప్రజలను చాలా విస్మరిస్తున్నారు. ఎన్నికల ముందు S C, S T, B C, Muslim minority మహిళలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ అందజేస్తానని చెప్పి తెలియజేశారు. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు కావస్తా ఉంది. ఇప్పటి వరకు కూడా ఆ అమలును, ఆ హామీని అమలు చేసినటువంటి దాఖలా లేదు. మరి మైనారిటీలకు ఒక మైనారిటీ కార్పొరేషన్ ద్వారా పదివేల కోట్ల రూపాయలు నేను ఇస్తాను, మైనారిటీల అభివృద్ధి గురించి ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. కానీ పద్దెనిమిది నెలలు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు మైనారిటీ కార్పొరేషన్ ని చైర్మన్ ను మరి ఆ డైరెక్టర్ నియమించినటువంటి పాపాన పోలేదు. మరి ఎన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలారా మేలుకోండి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ కూడా మనము సంక్షేమ ప్రభుత్వాన్ని మనం స్థాపించుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు మనం స్థాపించుకోవాలి, నిర్మించుకోవాలి అంటే వైఎస్ జగన్మోహన్ గారిని ఆదరించాలి. రాబోయేటటువంటి ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ కూడా మనం అందరం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు వచ్చేసినటువంటి మన చాంద్ బాషా బాయ్ గారిని మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. జై జగన్.
గూడూరు మైనారిటీ సోదర సోదరులకు మా రాష్ట్ర అధికార ప్రతినిధి సయ్యద్ మగ్దూంభాయ్ పిలుపు కొరకు గూడూరుకు విచ్చేయడం జరిగింది.
ఇక్కడ చూస్తుంటే కూటమి ప్రభుత్వం అన్ని కాపీ కాపీ కొడుతుంది. ప్రతి పథకాన్ని జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రవేశపెట్టిన పథకాలని కాపీ కొడుతుంది. ఏదైనా ఎత్తుకోండి, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటారు, సూపర్ సిక్స్ అమలు చేయలేదు, సూపర్ ఫ్లాప్ అది. ఇట్లా ఎన్నో చెప్పుకునే దానికి ఎన్నో రకాలుగా ఉంది. ఇప్పుడు రీజన్గా పదిహేడు ఇంజనీరింగ్ కాలేజీలని కట్టే దాన్ని ప్రభు ప్రభుత్వ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నారు.
మెడికల్ మెడికల్.
ఆల్రెడీ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆరు పూర్తయింది, మిగతా ఉండేది ఎయిటీ పర్సెంట్ వర్క్ జరుగుతున్నది. ఈ విధంగా ప్రజల్ని మబ్బు పెడుతూ పిపిపి అని మూ మూడు అక్షరాలు పెట్టేసి జనాల్ని ప్రజల్ని మోసం చేస్తున్నారు. అదేవిధంగా మన దీనికి కానీ పింఛన్ పింఛన్ ఇచ్చే దాంట్లో కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు యాభై సంవత్సరాలకి ప్రతి ఒక్కరికి పింఛన్ అన్నాడు. ప్రతి ఇంట్లో మహిళకి నెల పోతే పది వందలు అన్నారు. ఇవంతా ఏది చేయకుండానే ఊర్తి ఉత్తుత్తి పథకాలు చెప్పేసి అది అరాకొరా పెట్టేసి నేను సూపర్ సిక్స్ చేసాను అయిపోయింది అని చెప్పి సొంత డబ్బా కొట్టుకుంటున్నాడు. ఇది కాదు, మైనారిటీలకి ముస్లిం మైనారిటీకి ఏదైనా న్యాయం చేయాలంటే మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలే చాలు. ఇంటింటికి ఎన్ని పథకాలు చేయనాయనేది అందరికీ తెలుసు. నమస్తే.